Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
మీ పేరండి?
శివ శివ.
ఎప్పటి నుంచి వ్యాపారం చేస్తున్నారు?
10 సంవత్సరాలు చేస్తున్నాను.
ఏ వ్యాపారం?
పూజ సామాన్లు వ్యాపారం.
మీకు ఎలక్షన్ ఏమైనా అయిందా?
అవ్వలేదన్నా.
ప్రెసిడెంట్ ఎవరు ఉన్నారు ప్రస్తుతానికి?
లేరు లేరు.
ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు సీత అండి.
ఏ వ్యాపారం ఇది?
మాది పళ్ళ వ్యాపారం అండి. స్వీట్ కార్న్ చిలకలు అమ్ముతాము.
ఎప్పటి నుంచి చేస్తున్నారు?
20 సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తాం.
ఇప్పుడు మార్కెట్కి ఎన్నిక ఏమైనా జరిగిందా?
ఏ ఎన్నికలు జరగలేదండి.
కమిటీ ఎన్నుకున్నారా?
ఏమి ఎన్నుకోలేదండి.
ప్రెసిడెంట్ ఎవరు ఉన్నారా ప్రస్తుతానికి?
ఎవరు లేరండి. వాళ్ళు వీళ్ళు ప్రెసిడెంట్ అంటే కానీ ఎవరు ప్రెసిడెంట్ కాదండి.
మరి ప్రెసిడెంట్ చెప్పి వస్తున్నారు కొంతమంది.
అది మాకు ఎవరు చెప్పలేదంటే ఏం చేయలేదు. ఇన్నాళ్ళు అయితే చెప్పేవారు, ఇప్పుడు ఏం చెప్పకుండా వాళ్ళు కాదు.
ఇప్పుడు ప్రెసిడెంట్లు అయితే వీళ్ళు అవునా కాదా?
నా పేరు కుమారి.
ఏంటండి?
నా పేరు కుమారి. ఇప్పుడు కొత్తగా వర్తక సంఘం అనేసి పెట్టారు. ఇప్పుడు ఎలక్షన్లు అవి ఏమీ లేకుండా మార్కెట్లో ఎవరిని అడగకుండా కూడా ఒక వ్యక్తిని అంటే మార్కెట్ పెద్ద అనేసి తీసుకొచ్చారు. అవేవి కూడా మాకు తెలియదు, మాకు ఏవి చెప్పలేదు కూడా.
మీరు ఎన్నుకోలేదు.
మేము ఎన్నుకోలేదు.
మనం ఒకటి ఉండండి. మీ పేరు?
తెలుసు నాకు. నా పేరు గణేష్.
ఎప్పటి నుంచి వ్యాపారం చేస్తున్నారు?
దగ్గర 2005 నుంచి చేస్తున్నాను.
మీ నాన్నగారు ఇక్కడేనా?
మా నాన్నగారు ఇక్కడ, ఆయన అందరూ ఇక్కడ.
మీ అన్నయ్య మీరునా? మీ అన్నయ్య మీరు. మీకు ప్రెసిడెంట్ ఎలక్షన్ ఏం జరిగిందండి?
ప్రస్తుతం జరగలేదు.
ప్రెసిడెంట్ ఎవరు ఉన్నారా?
ప్రస్తుతం అంటే ఎవరు లేరు.
ఈవేళ ఏదో ఎన్నుకున్నారు, ఎవరో పేరు చెప్తున్నారు, అలా అయితే మీరు ఎన్నుకోలేదా?
మనకి ఇప్పుడు తెలియదుగా, మాకు తెలియదుగా. ఇవాళ ఎవరు?
రామకృష్ణ అనే వ్యక్తి మీకు తెలుసా? పోనీ అతను ప్రెసిడెంట్ అంటున్నారు, పోనీ ఎవరిని ఎన్నుకున్నాడు తెలుసా మీకు?
రామకృష్ణ గారు తెలుసు,
ప్రెసిడెంట్గా ఎన్నుకున్నాడు తెలుసా?
ఆ విషయం తెలియదు నాకు.
మీకు ఎలక్షన్ పెట్టలేదా?
లేదు,
ఎలక్షన్ పెట్టలేదు.
అట్లా
అయితే మీకు ఎన్నికైనట్టు కూడా తెలియదు, ఎవరికి తెలియపరచలేదా?
మాకైతే తెలియదు. మరి ఎన్నికలు జరిగినట్టుగా తెలియదు.
మార్కెట్లోనే ఎన్నికలు జరిగింది.
హర్షవంత్ కుమార్ అండి.
మార్కెట్కి ప్రెసిడెంట్ ఎవరు ఉన్నారా?
ప్రజెంట్ అయితే ఎవరు లేరండి.
ఎన్నిక ఏమైనా అయిందండి?
ఎన్నికలు ఏం జరగలేదండి.
మరి వీళ్ళు ఎవరో అంటున్నారు, అదే ప్రెసిడెంట్ ఎలక్షన్ అయిందా లేదా?
మనకి ఎలక్షన్ ఏం అవ్వలేదండి. ఎలక్షన్లు అయితే ఏం జరగలేదు. మరి ఎన్ని ప్రెసిడెంట్ ఎలాగొచ్చారో మాకేం తెలియదండి.
నీ పేరు?
బాబు
ఎప్పటి నుంచి వ్యాపారం చేస్తున్నారు మీరు?
పుట్టినప్పటి నుంచి ఇదే వ్యాపారం.
మీ నాన్నగారునా?
నాన్నగారు క్యాబేజీ కడతారు నాన్నగారు.
గట్టి చెప్పండి. ఇప్పుడు మీకు ఎన్నిక ఏమైనా అయిందా?
ఇంకేం అవ్వలేదు సార్. మాకు ప్రెసిడెంట్ అయితే ఏం అవ్వలేదు. ప్రెసెంట్ అయితే ప్రెసిడెంట్ ఎవరు లేరు,
ఎన్నిక కూడా అయిందా?
అవ్వలేదు.
అవ్వలేదు. మీ పేరండి?
కొండా ప్రతాప్.
ఏ వ్యాపారం ఇది?
అరిటాకులు తోముతాం.
ఎప్పటి నుంచి వ్యాపారం చేస్తున్నారు?
ఒక 10 సంవత్సరాలు.
ఇప్పుడు మార్కెట్ ఎలక్షన్ ఏమైనా అయిందా?
అవ్వలేదు,
ప్రెసిడెంట్ ఎన్నుకున్నారా?
ఎంచుకోలేదు.
మీ పేరండి?
ఎం శ్రీనివాసరావు.
ఏ వ్యాపారం ఇది?
కుంకాల షాపు.
మార్కెట్ ప్రెసిడెంట్ ఏమైనా ఎన్నుకున్నారా మీరు?
ఇంకా లేదండి, ఇంకా.
ఎలక్షన్ ఏమైనా అయిందా లేకపోలేదా?
ఇంకా లేదు, ఇంకా అవ్వలేదు.
Okay, thank you. మీ పేరు?
ఎం శ్రీనివాసరావు.
ఏ వ్యాపారం అండి?
కుంకాల షాపు, పూజ సామాన్లు వ్యాపారం.
ఎప్పటి నుంచి వ్యాపారం చేస్తున్నారు?
మేము 30 సంవత్సరాలు బట్టి వ్యాపారం చేస్తున్నాం.
స్వా మీ ప్రెసిడెంట్ ఎలక్షన్ ఏమైనా అయిందా?
ఇంకా ఏం లేదు.
ఏం పేరమ్మా?
నా పేరు సరస్వతి అండి.
ఎప్పటి నుంచి వ్యాపారం చేస్తున్నారు?
పూర్ణ మార్కెట్లో చాలా కాలం కింద పండ్ల వ్యాపారం చేస్తున్నామండి.
ఏ వ్యాపారం అమ్మా మీది? మీకు ప్రెసిడెంట్ ఎలక్షన్ ఏమైనా అయింది ఇప్పుడు?
అవ్వలేదండి,
ఎవరు ఎన్నుకున్నారా?
ఎవరు ఎన్నుకోలేదండి,
ప్రెసిడెంట్ అయితే ఎవరు లేరమ్మా ప్రస్తుతానికి.
ఎవరు లేరండి.
మరి ఏదో కొంతమంది ప్రెసిడెంట్స్ అని వస్తున్నారు, వాళ్ళు ప్రెసిడెంటా కాదా?
మాకు తెలియదండి. మాకు
సరే. ఏ వ్యాపారం ఇది?
పండ్ల వ్యాపారం అమ్ముతాం.
ఎప్పటి నుంచి చేస్తున్నారు?
ఇప్పుడు 20 సంవత్సరాలు
మీకు ప్రెసిడెంట్ ఎలక్షన్ ఏమైనా అయిందా?
ఇక్కడ రేట్ అవ్వలేదు.
ప్రెసిడెంట్ ఎవరు ఉన్నారా ప్రస్తుతానికి?
ప్రెసిడెంట్ ఎవరు లేరు.
పేరు సన్యాసరావు.
ఏం పేరు గట్టిగా ఏం పేరండి మీది?
పేరు సన్యాసరావు.
ఎప్పటి నుంచి వ్యాపారం చేస్తున్నారు?
10 సంవత్సరాల నుంచి చేస్తాను.
ఏ వ్యాపారం?
కాయగూరలు.
మీకు మార్కెట్ కమిటీకి ఏమైనా ప్రెసిడెంట్ ఎలక్షన్ ఏమైనా అయిందా?
ఏం చెప్పలేదు, ఏం చెప్పలేదు.
మీకు తెలియపరిచారు ఏమైనా? పోనీ ఎవరు ఉన్నారా ప్రస్తుతానికి?
ప్రస్తుతం అప్పుడు ఉండేవారు, ఇప్పుడు ప్రస్తుతం ఎవరు లేరు.
మరి ఇప్పుడు ఏదో కొంతమంది ప్రెసిడెంట్లు వస్తున్నారు, నిజమేనా?
అది ఏం తెలియదండి, మాకేం తెలియదు.
అమ్మా
నా పేరు లక్ష్మి అండి. పూర్ణమ లక్ష్మి, పనసపొట్టు లక్ష్మి.
ఎప్పటి నుంచి వ్యాపారం చేస్తున్నారు?
మా తాతల దగ్గర నుండి చేస్తున్నాం. ఎవరు ప్రెసిడెంటో ఎవరు లేదో ఏంటి తెలియదు ఎంతవరకునే. మార్కెట్ పొజిషన్ ఏం బాగోలేదు బాబు. ఎవరు పెద్దోలో ఎవరు లేదో ఏంటి మాకు అర్థం అవ్వలేదు. మాకు వ్యాపారాలు లేవు. మామూలుగా రోడ్డు మీద అమ్ముకున్న వాళ్ళు బాగానే ఉన్నారు కానీ మేము ఇప్పుడు పొద్దున్న ఏ ఎలక్షన్ అవ్వలేదు బాబు.
అలా కదమ్మా, ప్రెసిడెంట్ ఎలక్షన్ ఏమైనా అయిందా?
ఎవరు పెద్ద ఎవరు లేరు, ఎవరెవరో తెలియదు అసలు.
ప్రెసిడెంట్ ఎవరైనా ఉన్నారా మార్కెట్కి?
ఇంతవరకు మాకు తెలియదు.
మరి మార్కెట్కి కొంతమంది ప్రెసిడెంట్ అని వస్తున్నారు, వాళ్ళు ప్రెసిడెంట్లు?
వస్తున్నారు వాళ్ళు ప్రెసిడెంట్లు కాదు, వాళ్ళు వాళ్ళు నిర్ణయం తీసుకుంటున్నారు తప్ప ప్రెసిడెంట్ అన్నాడు ఎవరు ఎలక్షన్ లేదు, ఏది అవ్వలేదు, మమ్మల్ని పిల్లలేదు, మీటింగులు పెట్టలేదు, ఏమీ చేయలేదు బాబు.
వాళ్ళు ప్రెసిడెంట్లేనా మార్కెట్కి?
ఎవరు ప్రెసిడెంట్లు లేరు ఇక్కడ. వాళ్ళు వాళ్ళు అనేసుకొని వచ్చేస్తున్నారు అంతే తప్ప ఎవరు ప్రెసిడెంట్ అనేది నిలబెట్టలేదు, ఎలక్షన్ అవ్వలేదు, ఏమీ లేదు.
అంటే మీకు తెలియకుండా వాళ్ళు ఇది అవుతున్నారా?
వాళ్ళు వాళ్ళే వాళ్ళు వాళ్ళు అనేసుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళే పెద్దలు ఇద్దరు ముగ్గురు సెట్ అయిపోవడం, మేము ప్రెసిడెంట్లు, మేము జాయింట్ సెక్రటరీలు అని చెప్పడమే కానీ ఎవరనేది మాకు తెలియదు అంతవరకు.
వీళ్ళు మార్కెట్ సమస్యలు వస్తే పట్టించుకుంటారు ఎప్పుడైనా?
ఏది ఎవరు పట్టించుకోలేదు, ఎవరు అంతవరకు తెలియదు కదా బాబు. తెలిస్తే మేము చెప్పగలము. ప్రెసిడెంట్ అన్నోడే లేదు అసలు.
మరి ఇప్పుడు ప్రెసిడెంట్ పేరు చెప్పి వస్తున్న వాళ్ళు ప్రెసిడెంట్లు కాదా?
కాదు కదా ప్రెసిడెంట్ అని మేము అనేసి మాకు చెప్తే కదా తెలుస్తుంది. ఎలక్షన్ పెడితే తెలుస్తుంది, మీటింగులు పెడితే తెలుస్తుంది. దేనికి మమ్మల్ని పిల్లరు.
భారతం.
ఎప్పటి నుంచి వ్యాపారం చేస్తున్నారు?
నేను చిన్నపిల్లప్పటి చేస్తాను కాయగూరల వ్యాపారం.
ఏ వ్యాపారం? మార్కెట్కి ప్రెసిడెంట్ ఎలక్షన్ ఏమైనా అయిందా?
లేదండి, లేదు బాబు, అవలేదు.
మార్కెట్కి ఇప్పుడు ఎవరు ప్రెసిడెంట్ ఎవరైనా ఉన్నారా?
ఎవరు తెలియదు, లేరండి.
లేరు.
లేరనే చెప్తున్నాను పిల్ల.
ఏం వ్యాపారం అమ్మా?
కాయగూరల వ్యాపారం.
ఎప్పటి నుంచి చేస్తున్నారు?
ఇప్పుడు నేను 40 సంవత్సరాల నుండి చేస్తాను.
ఫస్ట్ నుంచి. ఇప్పుడు మార్కెట్కి ఎన్నిక ఏమైనా అయిందా?
అవ్వలేదు, ఎలక్షన్ అవ్వలేదు, ఎవరో ప్రెసిడెంట్ తెలీదు, పుల్లట్టు ఎవరో తెలియదు మనకి.
మరి మార్కెట్కి ప్రెసిడెంట్ అని వస్తున్నారు, ప్రెసిడెంట్లు అవునా కాదా?
ఏమో నాది తెలీదు, తెలీదు.
ప్రెసిడెంటే కాదమ్మా?
లేదు, చెప్తున్నాను, ఎవరు ప్రెసిడెంట్లో ఎవరు పుల్లట్లో మనకి తెలీదు కదా.
ఏ వ్యాపారం?
కాయగూరల వ్యాపారం.
ఎప్పటి నుంచి చేస్తున్నారు?
నా చిన్నప్పటి నుంచి చేస్తున్నాను.
మార్కెట్కి ఏమైనా ఎలక్షన్ అయిందమ్మా?
ఏదీ లేదు.
ప్రెసిడెంట్ ఏమైనా ఉన్నాడా ఇప్పుడు?
ఎవరికి మాకు తెలియదు.
ఉన్నాడా ఇప్పుడు?
లేరు.
పోనీ ఎవరు ఇప్పుడు ప్రెసిడెంట్ అని వస్తున్నారు? వాళ్ళు ఏమైనా ప్రెసిడెంట్ అయినా మార్కెట్కి?
తెలీదు.
ఇప్పుడు ప్రెసిడెంట్ ఎవరు ఉన్నారా లేరా?
ఎవరు లేరండి.
ఇప్పుడు
అందరూ అంటున్నారు కానీ ఏ ప్రెసిడెంట్ మా కాడికి వచ్చి కూడా అనలేదు.
మీరు ఎన్నుకోలేదు,
ఎన్నుకోలేదు, మాకు చెప్పలేదు.
మీకు చెప్పలేదు.
లేదు.
మరి మార్కెట్కి కొంతమంది ప్రెసిడెంట్ అని వెళ్తున్నారు, ప్రెసిడెంట్లా?
ప్రెసిడెంట్లు కాదండి. అలా పెద్ద అలా వాళ్ళంతలో వాళ్ళు అనుకుంటే అయిపోద్ది ఏంటి? అది వాళ్ళంతలో వాళ్ళు అనుకోకూడదు కదా. కొట్టు కొట్టుకి చెప్పాలి. ప్రతిదానికి అడుగుతున్నారు కదా, కొట్టు కొట్టుకి ఇది ఎలా జరగాలి, ఇది ఎలా జరగాలని. అలాగే ప్రెసిడెంట్ అయినప్పుడు ప్రతిదానికి చెప్పాలి. అదే వచ్చి సార్.
ఏ వ్యాపారం?
కూరగాయల వ్యాపారం.
ఎప్పటి నుంచి చేస్తున్నారు?
10 20 సంవత్సరాలు అవుతుంది.
మార్కెట్కి ప్రెసిడెంట్ ఏమైనా ఎన్నుకున్నారా మీరు?
ఎన్నుకోలేదండి.
ఎలక్షన్ ఏమైనా జరిగిందా?
ఏం జరగలేదు.
మరి ప్రెసిడెంట్ అని కొంతమంది వస్తున్నారు కదా, ఏమైనా అది నిజమా అబద్ధమా?
తెలీదండి.
ఎన్నుకోలేదా మీరు ఎవరిని?
ఎన్నుకోలేదండి.
మనమ్మ.
ఎప్పటి నుంచి వ్యాపారం చేస్తున్నారు?
40-50 సంవత్సరాలు.
ఏ వ్యాపారం ఇది?
మామిడికాయల వ్యాపారం.
పూర్ణ మార్కెట్కి ఏమైనా ఎన్నికేం జరిగిందా?
ఏం జరగలేదు.
సంఘం ఏమైనా ఎన్నుకున్నారా మీరు?
ఏం తెలియదు.
ఇప్పుడు ప్రెసిడెంట్ ఎవరు ఉన్నారా?
లేదండి, ఎవరో తెలియదు.
ప్రెసిడెంట్ అని ఎవరెవరు కొత్త పేర్లు పెట్టుకుని వస్తున్నారంటే వాళ్ళు ఎవరు తెలుసా మీకు?
తెలియదండి.
నమస్కారం అండి, నా పేరు గోవింద్ అండి. ఇక్కడ మా మామగారు, మా నాన్నగారు, మేము మా కుటుంబ సభ్యులు మొత్తం అందరూ వ్యాపారం చేసాం తరతరాల నుంచి ఇక్కడ. కానీ ఆశ నుంచి కూడా కట్టేస్తున్నాం. కానీ ఇప్పుడు ఏంటంటే కొత్తగా ఇక్కడ ఎన్నిక బాడీ ఇక్కడ ఎన్నుకున్నారని చెప్పేసి కొంతమంది మార్కెట్లో వ్యాపారస్తులకి తెలియపరచకుండా, ఎన్నిక పెట్టకుండా, ఇక్కడ కనీసం ఏంటంటే కొంతమంది కూడా తెలియపరచకుండా వీళ్ళు ఏంటంటే ఒక బాడీ, ఒక యూనియన్ కన్ఫర్మ్ చేసుకోవడం, వాళ్ళే ప్రెసిడెంట్ నిర్ణయించుకోవడం జరుగుతుంది. దయచేసి ఇలాంటి వ్యక్తులు మార్కెట్ ప్రెసిడెంట్ అని పేరు చెప్పుకొని వస్తే మున్సిపల్ కమిషనర్ కానీ పోలీస్ కమిషనర్ కానీ మార్కెట్ ప్రెసిడెంట్ అని చెప్పి వాల్యూ ఇవ్వవసరం లేదు. పోలీస్ కమిషనర్ గారు కూడా అలాంటి వాళ్ళకి వాల్యూ ఇవ్వవసరం లేదు. మార్కెట్ ప్రెసిడెంట్లు అయితే వీళ్ళు ఎవరు కాదు, వీళ్ళు ఎవరిని ఎన్నుకోలేదు, షాపుల వాళ్ళు మేము ఎవరిని నిర్ణయించుకోలేదు. కానీ ఇక్కడ ఏంటంటే మార్కెట్లో షాపులు అనేది అతనికి లేదు ఇంతవరకు. అతను వ్యాపారం చేస్తుంది కాన్వెంట్ దగ్గర, పూర్ణ మార్కెట్ అయితే కాదండి.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ మార్కెట్లో ఏం జరుగుతుందంటే అండి, 700 650 గ్యాంగ్వే షాపులు సార్, 400 పక్కా షాపులు, 1100 షాపులు. ఒక 5-10 మంది కూర్చోవడం, ఇలాగ వాళ్ళు నిర్ణయించుకోవడం, ఎన్నికేం పెట్టకుండా ప్రెసిడెంట్ అని చెప్పి వాళ్ళ సొంత స్వలాభాలు సొంత కార్యక్రమాలు చేసుకుంటున్నారు. ఇంకోటి ఏంటంటే మన ఎమ్మెల్యే వంశీ గారికి లాస్ట్ టైం మేము ఇవ్వడం కూడా జరిగింది లెటర్. ఏంటి ఇలా సంవత్సరం సంవత్సరం బాడీ మార్చాలని, కానీ ఎన్నో సంవత్సరం బాడీ ఎల్లు ఎన్నుకోకుండా ఎన్నికవుతుంది. ఇది సక్రమంగా మంచి బాడీని నిర్ణయించి ఇలాగ ఎన్నిక ఎమ్మెల్యే వంశీ గారికి లాస్ట్ టైం ఏంటంటే అందరూ సంతకాలు పెట్టి బాడీ లేదండి ఇక్కడ మార్కెట్ ప్రెసిడెంట్ కొంతమంది చాలామంది అవుతున్నారు. అలా కాకుండా మార్కెట్కి నిస్వార్థంగా సేవ చేసిన వాళ్ళు, సమస్య ఉంటే ముందు నుండి పరిష్కరించిన వాళ్ళు, ఎన్నిక సక్రమంగా చేసి మార్కెట్ వ్యాపారస్తులందరూ ఎన్నుకున్న వ్యక్తినే నియమించమని మేము చెప్పాము, లెటర్లు ఇచ్చాము, సంతకాలు వ్యాపారస్తులందరూ పెట్టాము. కానీ ఇప్పుడు ఏంటంటే నేనే ప్రెసిడెంట్ కొంతమంది ఐదుగురు వాళ్ళ మార్కెట్లో ఎన్ని లైన్లు ఉన్నాయి, ఎన్ని షాపులు ఉన్నాయి, 650 షాపులు, 400 1100 షాపులు మొత్తం గ్యాంగ్వేజ్ 650, పక్కా షాపులు 400, 1150 షాపులు అండి. వీటిలో కనీసం కొంతమంది కూడా తెలియపరచకుండా ఎన్నికలు పెట్టకుండా వీళ్ళే వీళ్ళు సొంత కార్యక్రమాలు చేసుకోవడానికి ప్రెసిడెంట్గా చాలామంది అవుతున్నారు. ఇలాంటి వారి నుంచి మార్కెట్ వ్యాపారస్తుని మార్కెట్ని కాపాడవలసిందిగా కోరుచున్నాం. అందులోనే ఇక్కడ వ్యాపారం అంటూ వాళ్ళకి లేదు, ఇక్కడ వ్యాపారస్తులు కూడా కాదు, ప్రెసిడెంట్ అని చెప్పి వస్తున్నారు మార్కెట్కి. ఇది దీన్ని గమనించి దయచేసి దీనిపై చర్యలు కూడా తీసుకోవాలని కోరుచున్నాం. ఇంకొంతమంది అలా కొండ అనేసి అతను ఉన్నాడండి, మిరపకాయలు అమ్ముతుంటాడు, కారం ఇవన్నీ. అతను ఏం చేస్తున్నాడంటే మార్కెట్ కొట్లన్నీ సంతకాలు తీసుకుంటున్నాడు, అలా బయట దుకాణాలు తీస్తాం, ఈ మార్కెట్ సమస్య పరిష్కరిస్తామని. కానీ వీళ్ళు రిజిస్ట్రేషన్గా సంతకాలను ఉపయోగించారు. ఈ సంతకాలు చేసిన ఎవరికైతే అది రిజిస్ట్రేషన్ కనే తెలియదు, కానీ ఏంటంటే ఆ సంతకాలు తీసుకుని రిజిస్ట్రేషన్ ఉపయోగించారు. అది అలాంటివి కూడా చాలా, ఇలాంటి వాళ్ళపై క్రిమినల్ చర్యలు కూడా తీసుకోవాలని కోరుతున్నామండి. దయచేసి మార్కెట్ని మంచి చేయాలని కూటమి ప్రభుత్వానికి, మన కార్పొరేటర్ విల్లూరు భాస్కర్ రావు గారికి, మన వార్డు ప్రెసిడెంట్ వత్సరాము గారికి, అలాగే మన ఎంపీ భరత్ గారికి, గండి బాబుజీ గారికి, అలాగే మన ఎమ్మెల్యే గారు వంశీకృష్ణ గారికి కూడా సవినయంగా మార్కెట్ వ్యాపారస్తులందరూ ప్రార్థిస్తున్నామండి. Thank you.
నమస్తే అండి. నేను పూర్ణ మార్కెట్ వర్తక సంఘంలోని పూర్ణ మార్కెట్ అది చికెన్ షాప్ వ్యాపారస్తుడిని. నా పేరు కృష్ణ అండి. ఇప్పుడు కొత్తగా ప్రెసిడెంట్ని ఎన్నుకుంటున్నారని చెప్పేసి అన్నారన్నమాట. అది అంత నాకు ఆ ప్రెసిడెంట్ అయినా నేను దాకా ఒక 15 సంవత్సరాల నుంచి పూర్ణ మార్కెట్.
మీరు ఎప్పటి నుంచి వ్యాపారం చేస్తున్నారు? మీ పేరు?
నా పేరు కృష్ణ.
ఇప్పుడు మార్కెట్ వర్తక సంఘానికి ఎలక్షన్ అయింది ఏదో చెప్తున్నారు, ఎన్నిక ప్రెసిడెంట్ ఎన్నుకున్నారు, మీకేం తెలుసా?
తెలీదు. నిన్న వచ్చి మాకు అనౌన్స్మెంట్ చేశారన్నమాట, ఇతనే మన ప్రెసిడెంట్ అని చెప్పేసి.
ఏం మీరు ఎవరు ఎన్నుకోలేదా?
ఎవరు ఎన్నుకోలేదు. ఆ ఓటింగ్ కూడా మనకు తెలియదు. ఆ ఓటింగ్ పెడతానని చెప్పేసి మనకు తెలియదు. అయితే ఒకప్పుడు ప్రెసిడెంట్లు నాకు తెలిసింది ఏ రెడ్డి అని ఒకప్పుడు నాకు తెలుసు. తర్వాత ఇంకా అంతకుముందు కూడా పెద్ద మనుషులు ప్రెసిడెంట్గా చేశారు. చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మారుస్తారని చెప్పేసి అన్నారన్నమాట. ఇతన్ని మనకి పూర్ణ మార్కెట్లో ఇప్పుడు వచ్చి నేను చూడలేదు ఇతన్ని.
ఎన్నికయిందా?
ఎన్నికైతే అవ్వలేదు.
మీరు ఎన్నుకున్నారా?
ఎన్నుకోలేదు.
ఇప్పుడు ప్రెసిడెంట్ కానీ మీకు అతను తెలుసా? మీకు అతను కూడా తెలియదు.
తెలియదు, తెలియదు, తెలీదు.
ఎన్నిక లేకుండా వెళ్ళే ప్రెసిడెంట్ నిర్ణయించుకుంటున్నారా?
నిర్ణయిస్తున్నారు.
ఇది మీకు ఆమోదమా?
ఆమోదం కాదు. మాకు తెలిసిన వ్యక్తి మరి మంచి చెడ్డలు ఏదైనా చేసినట్టయితే మనకు తెలుస్తుంది అని.
మా రాము
బాబు
చెప్పమ్మా.
మేము 15 సంవత్సరాలు పూర్ణ మార్కెట్ ప్రెసిడెంట్గా చేసాం, వైస్ ప్రెసిడెంట్గా. అలాగే మాకు అయితే ఇన్ని రోజులు బట్టి మేము
పేరు నిలబడి నిలబడినాను ఉండరా గాడిద మాట్లాడు.
చేసాం, మంచైనా చెడైనా మార్కెట్కి అన్నిటికీ ఉన్నాం.
స్టాప్.
కానీ ఇప్పుడు సడన్గాన కొత్త బాడీ లెగిస్తుంది. కొత్త బాడీ మాకు చెప్పకుండా, అంటే నిన్న వచ్చి చెప్పారు సడన్గాన, మేము కొత్త బాడీ ఎన్నుకోతున్నాం అనేసి అని.
మీరు ఎన్నుకోలేదా?
మరి మేమైతే ఎన్నుకోలేదు. మాకు ఎవరికి ఒక 10 మంది కనీసం మార్కెట్లో అందరికీ పిలిచి ఒక మీటింగ్ పెట్టి మేము అమ్మ ఇలాగా కొత్త బాడీని ఎన్నుకుంటున్నాం, మీకు అందరికీ సమ్మతమేనా అనేసి అని ఒక మాట చెప్పేసి చెయ్యాలి.
చెప్ప చేయకుండా చేసి
మాకేం చెప్పకండి, మాకేం చెప్పకుండా ఏమీ లేదు.
కానీ వీళ్ళు వీళ్ళే ఇదైపోయి మీకు తెలియపరచకుండా ఎలక్షను లేదు, ఎవరికి తెలియపరచలేదు,
నిన్న వచ్చి అమ్మ మేము కొత్త బాడీ ఎన్నుకుంటున్నాం అనేసి అని అన్నారు. మరి మేము అయితే ఇంతకుముందే ఒక 10 రోజుల క్రితం మేము రాజీనామా చేసాం. ఇప్పుడు మరి కొత్త బాడీ ఎన్నుకోవుతుంది. మరి ఆ బాడీ మరి ఎంతమందికి ఇష్టం ఎంతమందికి ఇష్టం లేదనేది మాకైతే తెలియదు.
మీరైతే ఎన్నుకోలేదు.
మేమైతే ఎన్నుకోలేదు. అది చెప్పు రత్నం, రెండు ముక్కలు చెప్పు
శివ,
మాట్లాడు.
రండి రాజుగారు, పదండి.
శివ చెప్పు. మీ పేరండి?
నా పేరు ఎస్ తిరుమలేశ్వరరావు.
ఎప్పటి నుంచి వ్యాపారం చేస్తున్నారు?
ఒక 20 సంవత్సరాలు బట్టి వ్యాపారం చేస్తున్నాం. అప్పుడు ఎన్నికలు ఉండేదండి. అప్పుడులోని ఎన్నికలు కూర్చొని కిరాణా కొట్టుల ద్వారా పెట్టారు, మీటింగ్లు గీటింగ్ పెట్టారు. అప్పుడులోని ఎన్నుకున్నారు ప్రెసిడెంట్ కింద. ఇప్పుడు ఎవరికి మాకు చెప్పనే చేయలేదు, ఎవరు ఎన్నుకోలేదు ఇప్పుడు ప్రెసిడెంట్ కిందన. అది
ఇప్పుడు ప్రెసిడెంట్ ఉన్న వ్యక్తికి మార్కెట్లో ఇక్కడ షాప్ ఉందండి?
అప్పుడులో ఉండేది. లేదండి, లేదు, ఇప్పుడు లేదు.
ఇప్పుడుందా?
ఇప్పుడు
ఇప్పుడు ఎక్కడ వ్యాపారం చేస్తున్నారు అతను?
హోల్సేల్ మార్కెట్, హోల్సేల్ మార్కెట్ కాల్మెంట్ ద్వారా హోల్సేల్ షాప్, అది షాపు లేదు.
కాన్వెంటా? పూర్ణ మార్కెట్లో అయితే షాప్ లేదా? ఇది మీకు తెలియపరచలేదు, ఎవరు మీకు ఎన్నిక కూడా పెట్టలేదు, మీరు ఎన్నుకోలేదు,
మా తెలియపరచలేదు, ఎవరు తెలియపరచలేదు మాకు. ఎన్నికలు పెట్టలేదు, ఎన్నికలే చేయలేదు. నాకు వచ్చి చెప్పారు రేపు ఆఫీస్ ఓపెనింగ్ అని. ఆఫీస్ ఓపెనింగ్ అమ్మా, ఆఫీస్ ఓపెనింగ్ రాండి అని ఎన్నుకున్నారు. ఎన్నుకునేది అన్న ఎవరు పూర్ణ మార్కెట్లో
ఎన్నుకోకుండా వీళ్ళే వీళ్ళే.
వీళ్ళే.
పూర్ణ మార్కెట్, దీన్ని ఎస్విపి మార్కెట్ అని కూడా అంటారండి. కాకపోతే ఇక్కడ ఏంటి జరుగుతుందంటే ఎప్పుడు ఎలక్షన్ లేకుండా ఎన్నిక జరగకుండా కొంతలో కొంతమంది ఒక ఐదుగురు కూర్చోవడం, ఎన్నిక అయిపోవడం చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే వీళ్ళు స్వలాభం కోసం ఈ పదవిని ఉపయోగించుకుంటున్నారు. దయచేసి వీళ్ళు తమ పదవిని అడ్డు పెట్టుకొని అధికారుల దగ్గరికైనా, మున్సిపల్ కమిషనర్ గారి దగ్గరికి, పోలీస్ కమిషనర్ గారి దగ్గరికి, అలాగే జీవీఎంసీ కమిషనర్ దగ్గరికి, పూర్ణ మార్కెట్ వర్తక సంఘం అని చెప్పేసి, ఎస్విపి మార్కెట్ వర్తక సంఘం అని చెప్పి మీ దగ్గరికి వచ్చి వాళ్ళ స్వలాభం కోసం వాళ్ళ కార్యక్రమం కొన్ని చేసుకుంటారు. వీళ్ళకైతే మార్కెట్లో ఎవరు ఎన్నుకోలేదు. వీళ్ళు మార్కెట్ ప్రెసిడెంట్లు అయితే కాదు. వీళ్ళకి మార్కెట్ ఎటువంటి సంబంధం కూడా లేదు. వాళ్ళు కాన్వెంట్ దగ్గర వ్యాపారం చేసుకునే వ్యక్తులు వీళ్ళు. ఇప్పుడు మార్కెట్కి ఏ సమస్య ఉన్నా ముందు నుండి సాల్వ్ చేసిన వాళ్ళే మేము ఎన్నుకుంటాం. కానీ ఇప్పుడు ఎన్నిక లేకుండా వీళ్ళు వీళ్ళు ఎన్నిసుకున్నట్టు ఇచ్చేసి ఫ్లెక్సీలు పెట్టి ఎమ్మెల్యే గారిని చెప్తున్నాం, ఇన్వైట్ చేసాము, ఇలాగ ఓపెనింగ్ అని చెప్పి ఇది అంటున్నారు. కానీ ఇప్పుడే జనాలకి వచ్చి చెప్పారు లోపల వ్యాపారస్తులకి, అతను ప్రెసిడెంట్ అని. అతనికి ఎన్నికకి మార్కెట్కి అయితే సంబంధం లేదు. దయచేసి ఇది అందరూ గుర్తెరిగి ఎమ్మెల్యే గారికి కూడా చెప్పాం లాస్ట్ టైము, మార్కెట్కి ఏమీ లేదండి, ఇది అందరూ ఒక న్యాయంగా ఎన్నిక పెట్టి ఎన్నిక నిర్వహించి అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి ప్రెసిడెంట్ని ఎన్నుకోవాలి సార్, దీన్ని సక్రమంగా చేయాలని చెప్పి మార్కెట్లో అందరూ సంతకాలు చేసి సార్కి, వంశీ గారికి ఇక్కడ సత్యనారాయణ స్వామి కొండ దగ్గరికి ఘాట్ రోడ్ ఓపెనింగ్కి వచ్చిన రోజు మేము తెలియపరిచాం, లెటర్ ఇచ్చాం, సంతకాలు పెట్టి మార్కెట్ వ్యాపారస్తులు అందరూ ఇచ్చాం. మరొకసారి మరి విన్నవించుకున్నది ఏంటంటే వీళ్ళు ఇలాగ చెప్పి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళినా వీళ్ళు మార్కెట్ ప్రెసిడెంట్ అని చెప్పి మీరు వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఏమి మనం మీరు ఇది లేకుండా చూడండి. అంటే మార్కెట్ ఆ హోదాలో వస్తారు, ఆ హోదా అయితే వాళ్ళకి ఇవ్వవసరం లేదు. మార్కెట్కి అయితే వీళ్ళు ఎటువంటి ఇది కాదు. దయచేసి ఎమ్మెల్యే గారిని మేము విన్నవించుకుంటుంది ఏంటంటే ఇలాంటి వాళ్ళని కాకుండా మార్కెట్ అందరికీ తెలియపరిచి అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి ప్రెసిడెంట్ని, కమిటీని, బాడీని ఎన్నివలసిందిగా కోరుచున్నాను. ఇది కూటమి నాయకులైన విల్లూరి భాస్కర్ రావు గారు మా కార్పొరేటర్, అలాగే ఇక్కడ ఎమ్మెల్యే వంశీకృష్ణ గారు, మా టీడీపీ లీడర్ గండి బాబ్జీ గారు, ఇక్కడ వార్డు ప్రెసిడెంట్ బొత్స రామరెడ్డి గారు, మరియు ఇక్కడ సీతంరాజు సుధాకర్ గారిని కూడా టీడీపీ వాళ్ళని కూడా మరొకసారి విన్నవించి వీళ్ళు మార్కెట్ పేరు చెప్పి వస్తే మాత్రం వీళ్ళకి ఎటువంటి హోదా అయితే లేదు. వాళ్ళకి ఆ హోదాలో వచ్చి మాట మాట్లాడితే మీరు వాళ్ళకి వాల్యూ కూడా ఇవ్వవసరం లేదు. మార్కెట్కి అయితే కమిటీ లేదండి. మరొకసారి విన్నవించుకుంటున్నాం. వీళ్ళది పూర్ణ మార్కెట్లో మాకు సమస్యలు పరిష్కరించకుండా కావాలని మేము ముందు నుంచి కోరుకుంటున్నాం. వీళ్ళు మొన్న ఏం చేశారంటే మార్కెట్ సమస్యల కోసం మరియు బయట మేము క్లియర్ చేస్తామని చెప్పేసి అది ఇప్పుడు పాత ఉన్నది. అప్పుడు వాళ్ళు మేము ఒక సమన్వయానికి వస్తాము, వాళ్ళు రోడ్ సైడ్ అమ్ముకుంటానని చెప్పారు. కార్ల పార్కింగ్ వెనక్కి అది బాగానే ఉంది. అక్కడ పోలీస్ కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, సిఐ గారు ఉండి దానికి ఆ సమస్య ఒక కొలిక్కి తీసుకొచ్చారు. దీనికనే వీళ్ళు అప్పుడు చేసిన సంతకాలు మాకు తెలియకుండానే ఇది రిజిస్ట్రేషన్కి ఉపయోగించుకున్నారు. ఇలాంటి వాళ్ళపైన తగు చర్యలు తీసుకోవాలని కూడా కోరుతున్నాం. Thank you sir. ఇంకొకటి ఏంటంటే యూనియన్ ఆఫీస్ ఓపెనింగ్ అని చెప్పి పొలిటికల్ లీడర్స్, రాజకీయ నాయకులు కూడా వీళ్ళు ఇన్వైట్ చేశారు. వీళ్ళు వచ్చినా కూడా ఇక్కడ ఏంటంటే మీకు తెలియపరిచి వాళ్ళు ఏమీ కాదని చెప్పి ఇక్కడ అందరూ అడగడానికి వ్యాపారస్తులు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అయినట్టు మొత్తం పూర్ణమార్కెట్ వ్యాపారస్తులు అందరూ ప్రశ్నించడానికి కూడా సిద్ధంగా ఉన్నారండి. వీళ్ళకి ఎవరు ఎన్నుకోలేదు, మరొకసారి తెలియపరుస్తున్నాం. Thank you sir. ఇప్పుడు వీళ్ళు కమిటీ ఏర్పడుతున్నారని చెప్పేసి market committee union office open చేస్తామని చెప్పి రాజకీయ ప్రముఖులను కూడా పిలవడం జరిగింది సాయంకాలం అని చెప్పి. ఆ కార్యక్రమాని కోసం ఈ ఫేక్ పూర్ణ మార్కెట్ యూనియన్ ప్రెసిడెంట్ అని చెప్పుకుని బాడీ అని చెప్తున్న వాళ్ళు ఆ ఓపెనింగ్ అనే ఈవినింగ్ అని చెప్పి రాజకీయ నాయకు ప్రముఖులను పిలవడం జరిగిందట. దీనికోసం అక్కడ వ్యాపారస్తులందరూ అక్కడ వాళ్ళని ప్రశ్నించి ఈ కార్యక్రమానికి అడిగి వీళ్ళని ప్రెసిడెంట్లు కాదని చెప్పి వ్యతిరేకించడానికి కూడా సిద్ధంగా ఉన్నారండి. దయచేసి ఎమ్మెల్యే గారికి ఏంటంటే మరొకసారి విన్నవించుకుంటున్నాం, నాయకుడికి సీతంరాజు గారికి, ఎమ్మెల్యే వంశీ గారికి, ఇల్లూరి భాస్కర్రావు గారికి, గండి బాబుజీ గారికి, రాము గారికి, ఇలాంటి వాళ్ళందరికీ ఏంటంటే మేము కోరుకునేది ఒకటే, మార్కెట్లోని సమస్యలు ముందు నుండి పరిష్కరించే వ్యక్తి, మార్కెట్లో ఏ సమస్య ఉన్నా అడ్డుకునే వ్యక్తి, అలాగే మార్కెట్ అందరికీ తెలియపరిచి అందరి ఆమోదయోగ్యంతో ఆమోదంతో ఎన్నికైన వ్యక్తినే ప్రెసిడెంట్గా నిర్ణయించాలని సవినయంగా కోరుతున్నాం. అంతేగాని ఇలాంటి వాళ్ళని మాత్రం ప్రెసిడెంట్గా నిర్ణయించొద్దని మరీ మరీ చెప్తున్నాం. Thank you sir.
Latest update కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.